నేను మీ ANJALI DAS KOTAPATI. So Rajamahendravaram అనేది కళలకు పుట్టినిల్లుగా చెప్తూ ఉంటారు. అక్కడ చాలామంది కళాకారులు పుట్టారు. ఆ గోదావరి పరివాహ ప్రాంతాల్లోని అందాలు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ పచ్చని పసిరిక, ఆ పాపికొండల్లోంచి కిందకి వస్తున్నటువంటి గోదారమ్మ, ఇటువంటి ఎన్నో అందాలను చూస్తూ పెరిగినటువంటి మన కళాకారులు తమ అద్భుతమైన కళాఖండాలకి జీవం పోస్తూ ముందుకు సాగిపోతున్నారు. అటువంటి కళాఖండాలని సృష్టించినటువంటి ఒక అద్భుతమైన కళాకారుడు పిఎస్ చారి గారి గురించి ఈరోజు చెప్పుకోవడం చాలా హ్యాపీగా ఉంది నాకు. ఆయన వెంకటరత్నం గారు అలాగే చిన్నమ్మ గారి కుమారులు. ఆయన వరద వెంకటరత్నం గారు అలాగే రాజాజీ గారి ప్రియ శిష్యులు. సో నేను ఎంతోమంది ఆర్టిస్టులను చూశాను. మా నాన్నగారు, మా తాతగారు రాజాజీ గారి శిష్యులు అని చెప్తూ ఉన్నారే కానీ స్వయంగా రాజాజీ గారి శిష్యుల్ని కలవడం అండ్ కలుసుకోవడం, మాట్లాడటం అనేది నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. సార్ 1964లో SSLC complete చేసి అలాగే దామర్ల రామారావు గారి ఇన్స్టిట్యూషన్లో ఆయన ఫైన్ ఆర్ట్స్ డిప్లొమా చేశారు. అలాగే గవర్నమెంట్ హయ్యర్ లోయర్ పాస్ అయ్యి DTC కూడా చేసి ఆర్ట్ టీచర్గా సెటిల్ అయ్యారనమాట. 2005లో ఆయన రిటైర్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నో నఖ చిత్రాలు, అలాగే ప్రింట్ మీడియా సైడ్, అలాగే ఆయన ఫొటోస్ ఫొటోస్ కూడా తీస్తూ ఉంటారు, ప్రింట్స్ చేస్తూ ఉంటారు. అలా ఎన్నో కళాఖండాలు ఆయన చేతిలోంచి జాలువారుతూ ఉన్నాయి. సో అలాగే ఎంతోమంది శిష్యుల్ని ఆయన సేకరించారు. అంటే వాళ్ళకి విద్యను ఇచ్చారు, విద్యాదానం చేశారనమాట. సో ఆయన కొన్ని కళాఖండాల్ని మీ ముందుకు నేను ఈరోజు తీసుకొస్తున్నాను. సో ఇక్కడ వసుదేవుడు శ్రీకృష్ణ భగవానుని ద్వారకకి తీసుకెళ్తున్నటువంటి దృశ్యం అన్నమాట. సో యమునా నది పరవళ్ళు తొక్కుతూ, వరద నీరు ప్రవహిస్తూ, ఎంతో ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి ఆ యమునా నదిని చూసి ఆయన భయపడినప్పుడు సో యమునా నది తన శ్రీకృష్ణ భగవానుడి కోసం రెండుగా చీలి దారినిస్తుంది. సో అది ఆశ్చర్యపరిచినప్పటికీ ఆయన ఆ యమునా నదిని దాటుకుంటూ వెళ్తూ ఉంటే పైనుంచి పడుతున్న నీటి చినుకులు తన స్వామి మీద పడి ఎక్కడ ఏడుస్తాడో అన్న తపనతో ఆ ఆదిశేషుడు గొడుగులా పట్టి ఆయనని వెనకాల వస్తూ ఉంటే ఇలా పయనం సాగుతున్న దృశ్యాన్ని చారి గారు ఎంతో అద్భుతంగా మోనోక్రోమ్ కలర్స్తో తీర్చిదిద్దడం జరిగింది. సో ఈ తట్ట కూడా ఒక తామర ఆకులాగా ఆయన్ని పొదివి పట్టుకున్నట్టు ఉందన్నమాట.
సో ఇక్కడ చూడొచ్చు, ఆయన మోనోక్రోమ్ కలర్లో ఎంత చక్కగా ఈ పెయింటింగ్ని తీర్చిదిద్దారో. ఇక్కడ మెజెండా కలర్లు, ఆ లిప్ కలర్స్ అండ్ మెజెండా colour తోటి తీర్చిదిద్దడం. మెజెండా అంటే బ్లూయిష్ పర్పుల్ అనమాట. సో కొద్దిగా పింకిష్ పర్పుల్ కూడా ఉంటుంది. సో ఇక్కడ మోనోక్రోమ్ అనేది ఎక్స్ట్రాడినరీ కలర్ అనమాట. ఒక స్కై టింటింగ్ అనేది వేస్తే ఆ పెయింటింగ్ ఒక టైప్ ఆఫ్ బ్యూటీ వస్తుంది. సో మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ కార్నర్లో అంటే ఈ నడుము దగ్గర ఆ లైట్ ఎలా షాడో చూపించగలిగారు. సో ఇక్కడ వేవ్స్, అలల తాకిడి ఎలా ఉంది, ఎంత భయంకరంగా ఉన్నది అని చూపించారు. ఇది ఒక హంసలా కూడా ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు, అలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అటువంటి సిచ్యువేషన్లో ఆయన తట్టులో కృష్ణ భగవాన్ని తీసుకెళ్తూ ఉన్నారు కంసునికి భయపడి. సో ఇలా సాగినటువంటి ఈ ఆయన రెండు టాపిక్స్ మీద పెయింటింగ్ వేశాను అన్నారు. ఒకటి రామాయణం మీద, ఇంకోటి భాగవతం మీద. సో ఇది భాగవతంలోని ఒక సిచ్యువేషన్, ఆ రామాయణంది నేను తీసుకోలేదు. సో ఇక్కడ చూస్తే తపాలా బిళ్ళ మీద, అంటే మనం అప్పుడు కార్డ్స్ ఉండేవి ఆ టైంలో. ఇది వరద వెంకటరత్నం గారి సోదరుడు చందు గారు అంట. ఆయన ఒక కాంపిటీషన్ పెట్టినప్పుడు ఈ పెయింటింగ్స్ అంటే అల్లూరి సీతారామరాజు అంటే పోరాట పటిమని చాటినటువంటి, స్వతంత్ర పోరాటం చేసినటువంటి కొంతమంది ఎవరైతే ఉన్నారో పోరాట యోధులు ఉన్నారో ఆ యోధులకి సంబంధించి 3 పెయింటింగ్స్ వేయమన్నప్పుడు సార్ అల్లూరి సీతారామరాజు గురించి ఒక పెయింటింగ్ దృశ్యాన్ని గీయడం జరిగింది. జైల్లో బంధించినటువంటి తన వాళ్ళని బయటికి తీసుకురావడానికి అల్లూరి సీతారామరాజు జైలుకి వెళ్ళినప్పుడు ఉన్న ఒక సిచ్యువేషన్ని ఈయన గీసినప్పుడు దాన్ని ఒక ఫోటో అంటే లెటర్ కార్డ్ మీద వేశారు. మనం చూడొచ్చు అప్పుడు తాతల కాలం నాటిలో ఇప్పుడు ఫోటో కార్డ్స్ అలా వచ్చిండేవి. ఇది చూస్తే సీతారామ రాజుగారి ఐడెంటిఫికేషన్ అంటే ఒక ముద్రలాగా వేశారనమాట. సో ఇటువంటివి మనం రేర్గా చూస్తూ ఉంటాం. ఇది సెలెక్ట్ అవ్వడం అనేది చాలా గ్రేట్. సో చూద్దాం సిచ్యువేషన్. మీరు గమనిస్తే ఇక్కడ పర్పుల్ థీమ్ అనేది చాలా ఎక్కువ ఉంది. బ్లూ టింట్స్ ఎక్కువ వాడారు సార్. 1 2 3 మ్యాక్సిమం బ్లూ పర్పులే ఉంది. అక్కడక్కడ ఎల్లోస్ రెడ్స్ వాడటం జరిగిందనమాట. సో సార్ ఎక్కువగా అవే ఇష్టపడుతుంటారు. నాకు కూడా చాలా ఇష్టం బ్లూయిష్ పర్పుల్ కానీ టర్కైష్ బ్లూ కానీ ఇటువంటివి రేర్గా దొరుకుతుంటాయి. అది టింట్ కలపడమే చాలా కష్టం.
అది కరెక్ట్గా రావాలి, అటు ఇటు అయినా కానీ ప్రాబ్లం అవుతుందన్నమాట. సో సార్కి చాలా అవార్డ్స్ వచ్చినాయి. అలాగే ఆయన బ్యాడ్మింటన్లో గోల్డ్ మెడలిస్ట్, మన జిల్లా స్థాయిలో అలాగే దేశ స్థాయిలో చాలా అవార్డ్స్, రివార్డ్స్, ఎన్నో సన్మానాలు స్వీకరించారంట. సో అంత పెద్ద గొప్ప ఆర్టిస్ట్ రివ్యూ చెప్పడం అనేది చాలా గ్రేట్. ఆయన చాలామంది ఆర్టిస్ట్ని ప్రోత్సహించేవారు. సో వారిలో నూకరాజు గారు. సో నూకరాజు గారు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది, మా గురువు గారు చాలా నన్ను ప్రోత్సహించారు. నా మొదటి సంపాదన ఆయన దగ్గరే నేను తీసుకోవడం అనేది జరిగింది. అంటే ప్రింట్స్ చేసేవారంట అప్పట్లో, మనం అద్దకాలు ఉంటాయి కదా, అటువంటి ప్రింట్లు కూడా చేసేవాళ్ళంట. అప్పుడు నూకరాజు గారు కూడా తీసుకొని వెళ్ళి ఇలా చేయాలి అని చూపించడమే కాకుండా, ఆయనకి ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా అలా చేసినందుకు ఆయనకు కొంత అమౌంట్ కూడా ఇచ్చారంట. సో అలాగే శిష్యుల్ని ప్రోత్సహించేవారు చారి గారు. ఎంతోమంది విద్యార్థులను ఆయన చేతిలోంచి బయటకు వచ్చారు. ఎంతోమంది ఆర్ట్ టీచర్గా ఇప్పుడు జాబ్స్ చేస్తున్నారంట. సో గ్రేట్ సార్, అంటే మీలాంటి ఆర్టిస్ట్ రివ్యూ చెప్పడం అనేది I feel so proud, చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీరందరూ నా యూట్యూబ్ ఛానల్లో ఈ రివ్యూ చూడండి, రివ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ప్రతి కామెంట్కి నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. Anyway, thank you so much. Thank you Nookaraju గారు, అలాగే పిఎస్ చారి గారు. Thank you so much. This is ANJALI DAS KOTAPATI signing off.